కౌసల్యా సుప్రజా రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే.
ఇవి ఎక్స్పెన్సివ్ అన్నావంటే నీ అంత చీప్ ఫకింగ్ ఫెలో ఇంకెక్కడా ఉండడు. ఓ పని చెయ్యి, నువ్వు గట్టిగా ఫోకస్ చేయాలమ్మా కెరియర్ మీద, ఎందుకంటే లేదంటే నీ.
ఈ అమ్మ కల్లో కూడా ఇదే ఆడియో వస్తుంది బాబు. కెరీర్ మీద ఫోకస్ చేయాలి. తెల్లారిపోయింది. అరే లేక తెల్లారింది.
ఏంటన్నా?
అరే పని చేయపోయాగా.
నేను చేయను. రోజు చిన్నపిల్లకాని చేసి నన్ను చేయబెత్తున్నాను. నేను చేయను,
చిన్నపిల్లగాడు కాబట్టి నువ్వే చేయాలిరా పని.
నేను చేయను.
ఒక పని చేద్దాం, బొమ్మ బోకేద్దాం. ఎవడు పంట అయితే వాడు పని చేయాలి.
సరే.
ఇదేంటో చెప్పు.
బోకు.
అది కాదురా, ఇదేంటో చెప్పు అంటున్నా.
బొమ్మ.
సరే చూడు,
బొమ్మ పడదే, నేనే గెలిచాను. నువ్వు పని చెప్పు.
తేలే కానీ ఫ్రిడ్జ్లో బీర్ సీసాలు ఉన్నాయి. నువ్వు పని చేస్తా బీర్లు మొత్తం నీకు ఎత్తపో.
నిజంగా అన్న?
నిజం.
సరే. మా బీర్లని నాకే. అమ్మా బీర్లు మొత్తం నాకే, ఫుల్లు తాగేయాలి అలా. అమ్మా అన్నా నీ సంగతి నాకు ఇలా ఖాళీ సీసాలు పెట్టి దిగి
మరి ఏమైంది అడగొట్టినావు?
నా ఉసురు తగిలిద్దానా నీకు? ఖాళీ సీసాలు పెట్టి పనంతా చేపించిన నాతో.
మరి పిచ్చాడా, నేను ఫస్ట్ ఏమని చెప్పినరా? ఫ్రిడ్జ్లో బీర్ సీసాలు ఉన్నాయి, నువ్వు పని చేస్తా బీర్లు మొత్తం నీకు ఎత్తపో.
ఇలాంటి పాపిష్టాల వల్ల అన్న అక్కడెక్కడో భూకంపాలు వచ్చేది. ఏ మనిషి అన్న నువ్వు?
చాలా మంది చూసాను అల్లరా. క్రష్ కళ్ళకు వచ్చాయి.